10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో కారణంగా మనం తెలుగు పరిమళం నుంచి మూడవ భాగం పార్ట్ 3 క్లాస్ని ఈ రోజున చెప్పుకోబోతున్నాం. ఇప్పటి వరకు మనం 3 కవి పరిచయాల గురించి, రెండు లెసన్ల నుంచి కవి పరిచయాల గురించి తెలుసుకున్నాం. పద్యభాగం 2 లెసన్స్ పూర్తయినాయి. అవి ఏమేమిటంటే, ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగ రచయిత ఎర్రన గారి కవి పరిచయం గురించి, శతక కవులలో 10 మంది శతక కవుల గురించి కవి పరిచయాల గురించి మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు మూడవ భాగం పార్ట్ 3. మూడవ భాగంలో జలియన్ వాలాబాగ్ పద్యభాగం లెసన్ అయిన జలియన్ వాలాబాగ్ నుంచి కవి పరిచయాన్ని నేర్చుకోబోతున్నాం. ఇది కూడా 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ముఖ్యమైన అంశం. ఒకటి జలియన్ వాలాబాగ్. ఈ జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగ రచయిత కవి డాక్టర్ ఉమర్ ఆలీషా. కాలం 28/2/1885, 23/1/1945. అయితే మనం కవి పరిచయం రాసేటప్పుడు కాలాన్ని ఈ సంవత్సరాలు, నెలలు, రోజులు గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. అందుకు కాబట్టి మనం దీన్ని 20వ శతాబ్దంగా పరిగణలోకి తీసుకోవచ్చు. మీరు కాలం రాసేటప్పుడు ఈ డేట్స్ కాకుండా 20వ శతాబ్దం అని రాసుకోండి, ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. నెక్స్ట్ తల్లిదండ్రులు చాంద్ బీబీ, మెహియుద్దీన్ బాద్షా. ఉమర్ ఆలీషా గారి తల్లిదండ్రులు ఎవరంటే చాంద్ బీబీ, మెహియుద్దీన్ బాద్షా. జననం: ఈయన తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో జన్మించారు. అంటే పాత జిల్లాలుగా ఉన్నప్పుడు, మొదటి 13 జిల్లాలుగా ఉన్నప్పుడు తూర్పుగోదావరి జిల్లా, జిల్లాలు డివైడేషన్ చేసిన తర్వాత కాకినాడ జిల్లా పిఠాపురం కాకినాడ జిల్లాలోకి వచ్చింది. అందుకాబట్టి కాకినాడ జిల్లా పిఠాపురంలో జన్మించారు. ఈయన రాసిన రచనలు మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు, ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాపం, సూఫీ వేదాంత దర్శము, మహమ్మద్ రసూలు వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనాపదం మొదలగు గద్య రచనలు, ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథలు, సంగ్రహం, అనువాదాలు మొదలగు రచనలు చేశారు. ఈయన రచించిన రచనలు. బిరుదులు, పురస్కారాలు. ఈయనకు వచ్చిన బిరుదులు: ఈయన పండిట్ మౌల్వీ బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఈయన డాక్టర్ ఉమర్ ఆలీషా ఎందుకు అయ్యారంటే, ఏదో డాక్టర్ చదవడం వలన డాక్టర్ అని అన్నారు. International academy of America వాళ్ళు గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఈ అమెరికా వాళ్ళు ఇచ్చిన డాక్టరేట్ మూలంగా ఈయన డాక్టర్ ఉమర్ ఆలీషా అయ్యారు.
వీరు మహాకవిగా, వక్తగా, అవధానిగా. మహాకవి అంటే అనేక రచనలు రాశారు. అయితే కొందరు తెలుగులో కథలు రాస్తారు, లేకపోతే కావ్యాలు రాస్తారు, నవలలు రాస్తారు, ఖండకావ్యాలు రాస్తారు. ఏదో ఒకటో రెండో ఎంచుకుని రాయడం జరుగుతుంది. అయితే ఈయన నాటకాలు రాశారు, ఖండకావ్యాలు రాశారు, పద్య రచనలు రాశారు, గద్య రచనలు రాశారు, ఏకాంకికలు రాశారు, ప్రహసనాలు రాశారు, కథలు రాశారు, సంగ్రహాలు రాశారు, అనువాదాలు రాశారు. అంటే తెలుగులో ఉన్న మ్యాక్సిమం రచనలు ఈయన చేయడం జరిగిందనమాట. అందుకే ఈయనకి దక్కిన బిరుదు ఏంటంటే International Academy of America గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. అందుకే వీరు మహాకవిగా, వక్తగా, అంటే రచనలు చేయడంలో మహాకవిగాను, వక్త అంటే బాగా మాట్లాడుతూ రచనలు చేయడం వల్ల వక్తగా, అవధానిగా. అవధానం అంటే అష్టావధానం అని, సహస్రావధానం అని, శతావధానం అని ఇలా రకాలు ఉంటాయన్నమాట. అంటే అవధానం అంటే పండితులు కూర్చుని ఉన్న చోటనే కూర్చుని ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఇచ్చి పద్యం చెప్పమనడం, దీన్ని అవధానం అంటారు. ఆ కూర్చున్న చోటనే ఉండి ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా వాళ్ళు అడిగిన పదానికి అక్కడున్న ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాళ్ళు ఆ పద్యం చెప్పగలరు, దాన్ని అవధానం అంటారు. ఆధ్యాత్మికవేత్తగా, ఆధ్యాత్మిక అంటే దైవ కార్యక్రమాలు, బహుభాషా పండితునిగా, బహుభాషలో కూడా పండితుడు అనమాట. పార్లమెంట్ సభ్యునిగా అంటే రాజకీయంగా కూడా ఈయన ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. ఈయన రాసిన నాటకాలు అయితే రచనలు రాసినప్పుడు ఇలా రాసేసుకుంటారు, మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, ఇలా మీకు అర్థమవ్వడం కోసం నేను చూపిస్తున్నాను. ఇలా రాయడం వల్ల మనకి చదువుకోవడానికి ఇబ్బంది, మనకి కన్ఫ్యూజన్గా కూడా ఉంటుంది. అయితే ఇది కరెక్ట్ కాదు. రచనలు రాసే విధానం, ఈయన రాసిన రచనలు అన్నీ ఇవే, కాకపోతే ఈ రచనలు రాసే విధానం కరెక్ట్ కాదు. రచనలను ఎప్పుడూ కూడా ఈ విధంగా రాయాలి. నాటకాలు ఏంటి, పద్య గ్రంథాలు ఏంటి, గద్య రచనలు ఏంటి, ఇలా ఈ విధంగా ఈయన రాసిన నాటకాలు మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం. ఇవి మట్టికి ఎన్ని? 1, 2, 3, 4, 4 నాటకాలు రాశారు. తర్వాత పద్య గ్రంథాలు ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాపం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర, ఇవన్నీ కూడా పద్య గ్రంథాలు రాశారనమాట. గద్య రచనలు ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర సాధనాపదం, ఇవి గద్య రచనలు. ఇతర రచనలు ఏంటి? ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథలు, సంగ్రహం, అనువాదాలు మొదలగున రచనలు చేశారు. ఎప్పుడూ కూడా రచనల్ని ఈ విధంగా రాసుకోవాలి, ఈ విధంగా రాయకూడదు.
ఫస్ట్ కవి రాసుకోండి, తర్వాత కాలం రాసుకోండి 20వ శతాబ్దం, తర్వాత తల్లిదండ్రులు చాంద్ బీబీ, మెహయుద్దీన్ బాద్షా. జననం ఈయన తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో జన్మించారు. ఈ రచనలు రాయొద్దు మీరు. తర్వాత బిరుదులు రాసుకుని బిరుదులు, పురస్కారాలు. ఈయన పండిట్ మౌలవి బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. వీరు మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంట్ సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. ఈయన రాసిన రచనల్లో మళ్ళీ విడిగా రాసుకునేటప్పుడు నాటకాలు ఇవి: మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం. మళ్ళీ పద్య గ్రంథాలు ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాపం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర. గద్య రచనలు ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనాపదం. ఇతర రచనలు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథలు, సంగ్రహం, అనువాదాలు మొదలగున రచనలు చేశారు. ఇది తెలుగు పరిమళంలో 3వ భాగంలో జలియన్ వాలాబాగ్ లెసన్ నుంచి డాక్టర్ ఉమర్ అలీషా గారి కవి పరిచయం. మీరు ఈ విధంగా రాసుకోవాలి. రచనలు మాత్రం ఈ రకంగా మొత్తం అన్నీ కలిపేసి ఒకే విధంగా రాయకూడదు. అందుకే ఇక్కడ రచనలు అని రాసి మీకు కొట్టివేయడం జరిగిందనమాట. ఈ కిందున్న రచనా విధానంలో ఈ విధంగా రాసుకోవాలి. నాటకాలు నాటకాలుగా, పద్య గ్రంథాలు ఏమిటి, గద్య రచనలు ఏంటి, ఇతర రచనలు ఏంటి, ఈ విధంగా విడదీసుకుని రాసుకోవడం వల్ల ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగంలో ఎర్రన గారి గురించి, శతక కవుల్లో 10 మంది శతక కవుల గురించి, జలియన్ వాలాబాగ్ నుంచి ఉమర్ అలీషా గారి గురించి నేర్చుకున్నాం. ఇక్కడికి మొత్తం మనం చెప్పుకున్న వల్ల మొత్తం 12 కవి పరిచయాలు. ఈ 12 కవి పరిచయాలతో పాటు ఇంకా 3 లెసన్స్ని, ఇంకా 3 కవి పరిచయాలు ఉన్నాయి. ఈ 3 కవి పరిచయాలు కూడా మీకు అందజేస్తాను. ఈ మొత్తం 15 కవి పరిచయాలని చదివినట్లయితే మీకు ఖచ్చితంగా ఇంక ఏమి టెక్స్ట్ బుక్ నుంచి ఏ కవి పరిచయాలు ఇంకా మీరు చదవనవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచి చూసుకుంటే సమ్మేటివ్ 1లో కానీ, ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో కానీ, పబ్లిక్ ఎగ్జామ్లో కానీ ఈ 15 కవి పరిచయాల్లో నుంచి మాత్రమే కవి పరిచయం ఉంటుంది. ఇతర కవి పరిచయాల్లో నుంచి కవి పరిచయం 100కి 100% ఉండదు. కేవలం నేను చెప్పే ఈ 15 కవి పరిచయాల్లో నుంచే మీకు ఎగ్జామ్లో ఒక కవి పరిచయం తప్పకుండా ఒకటి వస్తుంది. ఈ 15 కవి పరిచయాల్ని ఒక నోట్స్ రూపేణా రాసుకుని మీరు పబ్లిక్ ఎగ్జామ్ వరకు కూడా ఈ 15 కవి పరిచయాలను ప్రిపేర్ అవ్వండి. దీనివల్ల మీకు 4 మార్క్స్ రావడం ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత కవి పరిచయాలు అయిపోయిన తర్వాత మనం వ్యాకరణ అంశాల విషయానికి వస్తే ప్రతి వ్యాకరణ అంశాలు తెలుగు టెక్స్ట్ బుక్ నుంచి ఎన్ని అర్థాలు చదవాలి, ఎన్ని పర్యాయ పదాలు చదవాలి, ఎన్ని ప్రకృతి వికృతులు చదవాలి, ఎన్ని నానా అర్థాలు చదవాలి, ఎన్ని జాతీయాలు చదవాలి, ఎన్ని సొంత వాక్యాలు చదవాలి, సమాసాలు ఎన్ని చదవాలి, మొత్తం అన్నీ కూడా మీకు నోట్స్ రూపేణా నేను అందిస్తాను. నేను చెప్పిన నోట్స్ని మాత్రమే మీరు చదువుకోండి. దానివల్ల మీకు 90 అబోవ్ స్కోరు ఖచ్చితంగా వస్తుంది. ఇదే విధంగా లాస్ట్ ఇయర్ నేను ఒక 20 మంది విద్యార్థులకు ఇదే విధంగా నేను నోట్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 3 మంత్స్లో నేను ఆ నోట్స్ ఇవ్వడం జరిగింది. ఆ 3 మంత్స్లోనే వాళ్ళు ఆ నోట్స్ ప్రిపేర్ అయ్యి 20కి 16 మంది విద్యార్థులు 90 అబోవ్ స్కోర్ తెచ్చుకున్నారు. ఇద్దరు 80 అబోవ్ తెచ్చుకున్నారు, ఇద్దరు 70 అబోవ్ తెచ్చుకున్నారు. అందుకు కాబట్టి 100కి 100% కూడా 70 అబోవ్ స్కోరు చేయగలుగుతారు. బాగా చదివే స్టూడెంట్స్ అయినా, యావరేజ్గా చదివే స్టూడెంట్స్ అయినా ఈ నోట్స్ని తోచా తప్పకుండా పాటించండి. ఇది పాటించడం వల్ల మీకు టైము సేవ్ అవుతుంది. ఎగ్జామ్ టైం దగ్గరికి వచ్చేటప్పటికి అనవసరమైన అంశాల మీద మనం దృష్టి పెట్టకూడదు. ఏ అంశం అయితే మనకి పరీక్షల్లో ఇంపార్టెంటో ఆ అంశాన్ని అతి ఎక్కువ సార్లు చదవడం వల్ల మనకి ఎక్కువ స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజన్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఓకే విద్యార్థులారా, రేపటి నాలుగో భాగంలో ఇంకొక కవి పరిచయం గురించి మనం తెలుసుకుందాం. అది కూడా ప్రకృతి సందేశం నుంచి వైసీవీ రెడ్డి, యమ్మనూరు చిన్న వెంకటరెడ్డి గారి గురించి ఇంకొక కవి పరిచయంలో నాలుగో భాగంలో తెలుసుకుందాం.